మేము అతిక్రమించము. మేము పొద్దున్న ఇంకా పోలీసు డిసిప్లిన్ ఉన్నాము. మేము ఏడంటే వాళ్ళు ఇక్కడ వచ్చి క్యాన్వాస్ ఏం సార్ అడ్డుకోండి, అందరినీ తోచండి, మేమైతే మీకు సహకరిస్తాం.
వినండి, మీ ఇద్దరు కూడా
Yes, okay okay sir.
10 నిమిషాలు ఆగండి, 10 నిమిషాలు ఆగండి, ఇద్దరిని క్లియర్ చేస్తాం.
అంతే బయట పోయండి, మేము వెళ్తాం, మీకు రెస్పెక్ట్ ఇస్తాం.
సారి PALAMANER నియోజకవర్గంలో ఎటువంటి పర్సనల్గా ద్వేషించుకోవడాలు, పర్సనల్గా తిట్టుకోవడాలు, పర్సనల్గా రాజకీయమే, అందరూ కలిసి మెలిసి గొప్పగా రాజకీయం జరుగుతూ ఉంది.
జై జగన్!
ఓవర్ యాక్షన్ మీరైతే కంట్రోల్ చేయండి. అందరినీ తోచండి, మేమైతే సహకరిస్తాం.
ఇద్దరు కూడా ఈ రోడ్డు లేకుండా ఆపేస్తాం, సరేనా?
ఓకే ఓకే.
వేరే ఒక 10 నిమిషాలు ఆగండి, 10 నిమిషాలు ఆగితేనే క్లియర్ చేస్తాం.
వాళ్ళు ఎక్కువ ఓవర్ యాక్షన్ కంట్రోల్ చేయండి.
ఆడ ఏం కనపడదు నీకు లోపలికి.
సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, మీకు కూడా ఇబ్బంది కదా అదే.
ఆడ అడ్డం వేసినాము, ఎక్కడికి పోతాడులే పద.
ఈ పక్క వేయాల మాకు సార్ వాళ్ళు తోసేస్తారు వాళ్ళని. గేట్ కాడ వాళ్ళకేం పని, మనకేం పని? గేట్ కాడ తోసేస్తారు.
आराम कीजिए, आप लोग आराम कीजिए, हम लोग भी आराम करते हैं।